And యాడో రోడ్లో ఉన్నా అనుకుంటున్నారా? అట్లేం లేదు, షాప్ పక్కనే రోడ్డు ఉంది. ఆ రోడ్లో మాత్రం కొంత వాకింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. I think ఇదే ఏదో ಇವತ್ತೇನೋ. ఏయ్ hi hi hi. So welcome back to C G Films K S zero two. And యాడో రోడ్లో ఉన్నా అనుకుంటున్నారా? అట్లేం లేదు, షాప్ పక్కనే రోడ్డు ఉంది. ఆ రోడ్లో మాత్రం కొంత వాకింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. I think ఇదే టైంలో నేను వీడియో చేశాను ఒకటి. ఆ వీడియోలో చూసింటారు అనుకుంటా, వాన వస్తుంది. బట్ ఈరోజు లేదు చూడండి ఆ వాన కదా, చూపిస్తా చూడండి రోడ్ అంతా. ఇది మా షాప్ దగ్గర ఉన్న రోడ్డు. ఈ రోడ్ దగ్గర అయితే మాత్రం ఎట్లుంది చూడండి, ఖాళీగా అసలు ఎవ్వరూ లేరు. నా ఫ్రెండ్ వస్తున్నాడు. హే హాయ్, ఏం ఫుల్ ఏనో గురాయిస్తా ఏదో ಇವತ್ತೇನೋ. ఏయ్ హాయ్ హాయ్ హాయ్. కాఫీకా?
కాఫీ.
సో చూసినా కదా, నిన్నైతే వాన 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 అని చెప్పి అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా ఎట్లయితే ఖాళీగా ఉందో. అండ్ నిన్న వీడియో పెట్టినాను, చెప్పుకుంటే ఎట్లుందో తెలుసా, నాకే గర్వంగా ఉంది. నా ఫ్యామిలీ అనుకుంటా ఉంటే కానీ నా ఫ్యామిలీ నా వీడియోలు చూడలేదని చెప్పి నాకు అర్థమైపోయింది ఇప్పటికి. అర్థమైందా? నా ఫ్యామిలీ నా వీడియోలు చూడలేదు, ఎందుకంటే ఇప్పుడు అర్థమవుతుంది నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేస్తుంది, నా YouTube ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేస్తుంది అని చెప్పి అనుకుంటుంది. నా ఫ్యామిలీ సపోర్ట్ చేయలేదని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నాకు ఇంతకుముందు ఒకటి స్ట్రైక్ పడింది, మీతో కూడా చెప్పుకున్నా నేను. బట్ ఇప్పుడైతే నేను ఒకటే రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఒకవేళ నా వీడియోస్ ఒకవేళ కనపడకపోయినా కూడా ఒకవేళ ఛానల్లోకి టైపింగ్ చేసినా కూడా చూసి నాకు కొంత సపోర్ట్ ఇస్తా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు కొంత మీ సపోర్ట్ చిక్కిందంటే మాత్రమే నేను కొంత పాపులర్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. దానికోసమే. అండ్ ప్లీజ్ దయచేసి అందరినీ నేను పేరు పేరున రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, నాకు కొద్దిగా సపోర్ట్ ఇవ్వాలని చెప్పి నేను వేడుకుంటున్నాను మిమ్మల్ని, ప్లీజ్. అండ్ కొద్దిగా మనకి గ్రోత్ అయిందంటే నాకు కొంత యూజ్ వస్తుంది అనమాట. దానికోసమే ప్లీజ్ రిక్వెస్ట్ చేసుకుంటున్నా ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయాలని చెప్పి. అట్లే మీరు ఫుల్ వీడియో చూసేకి కొంత ట్రై చేయండి, కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే నేను ఒక టీం స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. చిక్కినారంటే ఏదైనా కామెడీ ఫన్నీస్ చేస్తాను, లేదంటే వ్లాగ్స్ చేస్తాను అనమాట. అవి ఎట్లా ఏమనేది నేను డైలీ చూపిస్తా. అండ్ ఇంకా కొద్దిగా షార్ట్ వీడియోస్ తగ్గించుకుంటూ వస్తాను, లెంతీ వీడియోస్ చేసాక ట్రై చేస్తాను ఇంకా తింటే. అగైన్ అదే ఓకేనా, కొంత సపోర్ట్ చేస్తా అని చెప్పి ఆశిస్తున్నాను. అగైన్ కొంత మీ సపోర్ట్ చిక్కుతున్నా అని చెప్పి నేను ఆశిస్తున్నాను, వేడుకుంటున్నాను.
మీరు సపోర్ట్ చేస్తారని చెప్పి సపోర్ట్ చేస్తారని చెప్పి ఎదురు చూసుకుంటా. చలో రైట్, బాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. కాఫీ తాగేసి ఇంకా బజ్జీలు తినేసి పనుకోండి ఇంకా, ఓకేనా? బాయ్.